Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మీ పేరు బాబాయ్?
చిందం సదానందం.
ఏం చేస్తారండి?
మేము అగ్రికల్చర్.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, ఆ, peddapalli కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూ- మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నాయి, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, వంశీకృష్ణ.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవాలి ఇక్కడ? వంశీ గారు ఎందుకు గెలవాలి?
ఇంతకుముందు వాళ్ళ డాడీ ఇక్కడ మాకు ఎంపీ చేసిండు, మాకు అందరికీ తెలుసు, పరిచయం. చాలా పనులు కూడా చేసిండు. స్కూళ్ళకు బెంచీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, వాళ్ళ ట్రస్ట్, వాళ్ళ ఓన్ ట్రస్ట్ నుండి కూడా కొన్ని ఫండ్స్ ఇచ్చిండు. ఆ రకంగా కాంగ్రెస్ అభిమానంతో కూడా వేస్తారు.
ఓకే. ఇప్పుడు ఆ, మీరు ఏం చేస్తారండి?
నేను అగ్రికల్చర్.
ఓకే. రైతు బంధు వచ్చిందా మీకు?
వచ్చింది.
వచ్చిందా? రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలే, మాకు కాలే, కొందరికైంది.
ఓకే. ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన, కాంగ్రెస్ పనితీరు, పథకాలు, గ్యారంటీలు, మార్పు, ప్రజాపాలన ఎట్లా ఉంది?
కాంగ్రెస్ పరిపాలన మంచిగా ఉన్నది. గ్యారంటీలు కూడా కొంచెం తొందర తొందరనే ఇస్తారు. కాకపోతే ఎందుకంటే వాళ్ళు అప్పులు చేసి ఇచ్చారు కనుక ఇంకా తొందరగా ఇవ్వలేకపోతుర్రు. కాకపోతే అది కూడా గ్యాదరింగ్లు ఉన్నారు, చేస్తారు అనే నమ్మకం పబ్లిక్లో కూడా ఉన్నది. ఎంత కష్టం ఉన్నా కానీ వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడిన ప్రకారంగా చేస్తారు.
ఓకే. ఇప్పుడు కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టారు?
కేసీఆర్ తొమ్మిదేళ్ళు చేసిండు. చేసినాక ఆయన చెప్పుడు ఎక్కువ అవుతుంది, చేసుడు తక్కువ అవుతుంది, మా అప్పులు తెచ్చుడు ఎక్కువ అవుతుంది. వాళ్ళ ఓను ఎవరైతే ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వాళ్ళైతే ఉన్నారో, ఎంపీలు ఉన్నారో వాళ్ళకే అన్నీ ఇచ్చి వాళ్ళే అన్నిటినీ తీసుకుంటారు. పబ్లిక్ ఏది చేరవెత్తలేరు. ఫస్ట్ టర్మ్లో ఉన్నట్టుగా లేదు కనుకనే మార్పు కోరుకున్నారు ప్రజలు.
ఓకే. ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది? బీఆర్ఎస్
బీఆర్ఎస్ తక్కువనే, బాగా తక్కువ. ఇక్కడ ఉన్న నాయకులు సీరియల్ బీఆర్ఎస్లో గెలిచి అన్నీ ఏది వచ్చినా పబ్లిక్ ఎవరికి తెలియకుండా వాళ్ళే తీసుకున్నారు కనుక ఇప్పుడు బీఆర్ఎస్ కన్మరుగవుడు ఖాయం.
బీజేపీ ఎట్లా ఉంది?
బీజేపీ కొంతవరకు యూత్లో ఉంది, అది కొంత తక్కువ. మా peddapalli నియోజకవర్గంలో కూడా కరెక్ట్ అయిన క్యాండిడేట్ లేడు. అయినా నైంటీ పర్సెంట్ కొంచెం సెకండ్ లీడ్లోనే ఉంటుంది.
ఓకే. ఎంత మెజార్టీ వస్తుంది కాంగ్రెస్కి? మెజార్టీ
మెజార్టీ అంటే మెజార్టీ చెప్పలేము కానీ నైంటీ పర్సెంట్ పది పదిహేను దానికి వస్తుంది మెజార్టీ.
ఓకే. పదిహేను సీట్లు వస్తాయా
ఇక్కడ మొత్తం
కాంగ్రెస్కి?
కాంగ్రెస్కి వస్తుంది.